నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఇచ్చంపల్లితో తెలంగాణ మునుగుడే. రేవంత్ సర్కార్ ఈ యొక్క మేడిగడ్డని ఖతం చేసే ప్రయత్నంలో ముందుకు సాగిపోతూ ఉంది. నిజానికి ఈ వీడియోని పది మందికి కాకుంటే వీలైనంత మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఇచ్చంపల్లి దగ్గర ఓ చిన్నపాటి బరాజ్ని కట్టే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, ఇటు టీడీపీ వాళ్ళందరూ కలిసి ఓ బరాజ్ని నిర్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ బరాజ్ కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ముప్పు వాటిల్లబోతుంది. దాని ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు చుక్క కావాలన్నా కేంద్రం దగ్గర మోకరిల్లాల్సిందే. ఎప్పుడు పడితే అప్పుడు ఎత్తు పోసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ కేంద్రం చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు ఎత్తుకునే ప్రయత్నం చేయాలి. అదే మేడిగడ్డ కాళేశ్వరం అనుకోండి, kcr గారు ఎవరి కాళ్ళ కింద వంగకుండా, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా మనకి ఇష్టం వచ్చినప్పుడు గోదావరి నీటి ప్రవాహాలు ఎక్కువైనప్పుడు మనం ఎత్తిపోసుకొని రిజర్వాయర్లు నింపుకొని ఎస్ఆర్ఎస్పి కెనాల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు పారించే విధంగా kcr గారు మేడిగడ్డను కట్టిస్తే, మేడిగడ్డ పైన ఇచ్చంపల్లి దగ్గర తెలంగాణకు భంగం వాటిల్లేలా, తెలంగాణకు ఇప్పుడు గండం దాపురించేలా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ఆ యొక్క ప్రాజెక్ట్ని కట్టడానికి వీళ్ళు సంసిద్ధమవుతూ ఉన్నారు. దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు జరుగుతూ ఉంది. ఆ లోటును కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇచ్చంపల్లితో తెలంగాణ మునుగుడే. ఎగువన గోదావరిని ఎత్తిపోయలేం, దిగువన నీటిని వాడుకోలేం. నీళ్లకు కేంద్రం ముందు మోకరిల్లాల్సిందే. ఇక ఎల్లకాలం ఆయకట్టు ఎండిపోవుడే. బరాజు కడితే ఇరవై మూడు వేల ఎకరాలు మునక, తొమ్మిది గ్రామాల్లోని ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఐదు మందికి నష్టం. కాలువల కోసం మరో పద్దెనిమిది వేల అరవై ఐదు ఎకరాలు. ఎత్తు పెంచితే మూడు రెట్లు అధిక ప్రభావం. ఇంత చేసిన తెలంగాణకు దక్కేది శూన్యం. అంటే ఇచ్చంపల్లి అనే ఒక ప్రాజెక్ట్ని వీళ్ళు కడితే, ఇచ్చంపల్లి దగ్గర ఈ యొక్క బరాజ్ని వీళ్ళు గిట్లా కేంద్ర ప్రభుత్వం ఆమోదించబడిన ఆ యొక్క గోదావరి నది పైన బరాజ్ని నిర్మిస్తే తెలంగాణ రాష్ట్రానికి నిజంగానే ముప్పు. మనకు నీళ్లు వాడాలన్నా పర్మిషన్ కావాలి, మళ్ళీ దాంట్లో నుంచి ఇరు రాష్ట్రాలకు కేంద్రం చెప్పినట్టే వాటాలు పోవాలి. మన తెలంగాణ రాష్ట్రానికి అదే గోదావరి జలాలపైన కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర నుంచి నూట యాభై మూడు టీఎంసీలు దాకా మనకు వాడకం ఉంటే, ఇక్కడ కొంతవరకు టీఎంసీలు ఇరవై ఏడు టీఎంసీలు వాడుకోవడానికి మాత్రమే ఇచ్చంపల్లిలా ఈ బరాజ్ని కడితే మళ్ళీ మన తెలంగాణ యొక్క నీళ్లు వాడుకోవాలంటే కేంద్రం ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ఇదే వ్యవహారాన్ని చూసుకుంటే ఇచ్చంపల్లితో మునుగుడే. నిజానికి ఒక్క ముచ్చట్లో చూసుకోవాలంటే మిత్రులారా ఒక్కసారి వినండి. తెలంగాణ ప్రయోజనాలను కేంద్రం తుంగలో దొక్కుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు. గోదావరి కావేరి అనుసంధానం ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులోని ప్రాంతాలకు సాగు తాగు అందించాలని కేంద్రం భావిస్తున్నది. ఇందులో భాగంగా ఇచ్చంపల్లి వద్ద బరాజ్ నిర్మించి అక్కడి నుంచి జలాలు కావేరి బేసిన్కు తరలించాలని సన్నాహాలు చేస్తున్నది. ఇచ్చంపల్లి వద్ద తొంభై ఐదు మీటర్ల ఎత్తులో బరాజును నిర్మిస్తే నీటి నిల్వల సామర్థ్యం యాభై తొమ్మిది పాయింట్ ముప్పై మూడు టీఎంసీలు ఉండగా లైవ్ స్టోరేజ్ ఇరవై టీఎంసీలకే పరిమితం అవుతుందని నీటిపారుదల శాఖ ఇంజనీర్లు చెప్తున్నారు. ఈ నిర్మాణంతో దాదాపు ఇరవై మూడు ఎకరాల ముంపునకు గురవుతుందని, మంత్రి నియోజకవర్గం పరిధిలో తొమ్మిది గ్రామాలు మునిగిపోతాయని, ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది నిర్వసితులు అవుతారని లెక్కగట్టారు. ఒకవేళ అదే తీరుగా ఇచ్చంపల్లి దగ్గర బరాజుని కడితే ఇచ్చంపల్లి బరాజు నుంచి మొదటి నీటి నాగార్జున సాగర్కు మళ్లించాల్సి ఉంటుంది. ఇందుకోసం ఇచ్చంపల్లి నుంచి వరంగల్, ఖమ్మం, నల్గొండ మీదుగా నాగార్జున సాగర్ వరకు మూడు వందల పదిహేను పాయింట్ ఎనభై ఒకటి కిలోమీటర్ల మేరకు కాలువలు తవ్వాల్సి ఉంటుంది. దీనికి నిర్మాణము పద్దెనిమిది వేల ఆరు వందల అరవై ఒకటి ఎకరాలని సేకరించాల్సి ఉంటుంది. Then ఎత్తు పెంచితే తెలంగాణకి వచ్చే నష్టమేంది? ఆ యొక్క ఇచ్చంపల్లి దగ్గర బరాజు కడితే ఒకవేళ మేడిగడ్డకి ఏం ప్రాబ్లము, కాళేశ్వరానికి ఏం ప్రాబ్లము, తెలంగాణకి ఏం ప్రాబ్లమో ఇది చూసుకోవాలి. ఇక్కడ ఎత్తు పెంచితే తెలంగాణ చిత్తే. గోదావరి కావేరీ లింక్ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్దేశిత నీటి లక్ష్యాలను నెరవేరాలన్నా, ఎగువన కాళేశ్వరం ప్రాజెక్టు నీటి అవసరాలు తీరాలన్నా ఇచ్చంపల్లి వద్ద కనీసం ముప్పై నుంచి నలభై టీఎంసీల వరకు లైవ్ స్టోరేజ్ సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించాల్సి ఉంటుందని నిపుణులు పేర్కొంటారు. ఈ మేరకు బరాజును నిర్మిస్తే ఇప్పుడున్న అంచనాలను మూడింతలకు పైగా భూమి ముంపునకు గురవుతుంది. ఇక ఎగువ ప్రాంతానికి కడితే ఏదైతే గోదావరి జలాలు విపరీ విపరీతమైన వరదలు వస్తే, వరదలు వచ్చిందనుకో, ఒకవేళ ఎటో ఒక వైపు కుంగిందనుకో, గ్రామాలు గ్రామాలుగా తెలంగాణ మొత్తం కొట్టుకుపోయే స్థితిలో ఉంటుంది. మనం ఇంకో ఫ్యూచర్లో కూడా వాడుకోవాలన్నా కూడా సుక్క నీరు కూడా ఉండదు. ముంపు గ్రామాల సంఖ్య, నిర్వాసితుల సంఖ్య కూడా పెరుగుతుందని వారు హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు నూట పన్నెండు మీటర్ల ఎత్తుతో బరాజు నిర్మిస్తే తొంభై ఒక్క వేల ఎకరాల పట్టా భూములు, ఇరవై మూడు ఎకరాల అటవీ భూములు, అరవై ఐదు గ్రామాలు ఆగమవుతాయి అని అన్నారు. చూశారు కదా, నూట పన్నెండు మీటర్ల ఎత్తుల బరాజును ఒకవేళ నిర్మిస్తే ఎన్ని తొంభై ఒక్క వేల ఎకరాల పట్టా భూములు, ఇరవై మూడు వేల ఎకరాల అటవీ భూములు, అరవై ఐదు గ్రామాలు ఆగమవుతాయని పేర్కొన్నారు. నూట పద్దెనిమిది మీటర్లతో నిర్మిస్తే ఒకటి పాయింట్ యాభై లక్షల ఎకరా పట్టా భూములు, డెబ్బై రెండు వేల ఎకరాల అటవీ భూమి, డెబ్బై నాలుగు గ్రామాల ముంపునకు గురవుతాయని హెచ్చరిస్తున్నారు. అంటే దాన్ని కట్టడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టా భూములు కావచ్చు, అటవీ భూమి కావచ్చు, మొత్తం సర్వం కొట్టుకోబోతుంది, సర్వ సునామీ సృష్టించిపోతుంది. ఈ కుట్రను కూడా మనం దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఇక్కడ లెక్క చూసుకోండి మిత్రులారా, దక్కే ప్రయోజనాలు. ఇచ్చంపల్లి దగ్గర బరాజును నిర్మిస్తే తెలంగాణకు దక్కే ప్రయోజనాలు ఏంటిది? ఇక చూడండి, దక్కే ప్రయోజనాలు శూన్యం. గోదావరి కావేరీ రివర్ లింక్ ప్రాజెక్టుతో ఇటు ముంపు విషయంలోనూ అటు జలాలు వినియోగంలోనూ తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లుతున్నది. అయినా ఈ ప్రాజెక్టు ద్వారా ఒనగొరే ప్రయోజనాలు నామం మాత్రమే. నికారంగా తెలంగాణకు నలభై ఐదు, ఏపీకి నలభై నాలుగు, తమిళనాడుకు ముప్పై ఎనిమిది, పుదుచ్చేరికి రెండు పాయింట్ రెండు, కర్ణాటకకు పదహారు టీఎంసీలు అందించాలని కేంద్రం ప్రతిపాదించింది. అంటే తెలంగాణ వాటా కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే. అయితే కృష్ణా నుంచి తెలంగాణకు వచ్చే ప్రవాహాలపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఇదే కృష్ణా జలాలపైన kcr గారు ముందస్తుగానే ఆలోచన చేసి ఈ గోదావరి కృష్ణా జలాలపైన kcr గారు గతంలోనే ఇవన్నీ ఆలోచించి ఇలాంటి ఏదో కొత్త ప్లాన్లు వేస్తారు, మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఇటువంటి నీటిని ఒడిసిపట్టే ప్రయత్నంలో kcr గారు కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ నిర్మించి అక్కడ ఉన్న నీటి సామర్థ్యాన్ని ఏదైతే గోదావరి జలాల నుంచి రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు, కృష్ణా జలాల నుంచి ఏడు వందల అరవై మూడు టీఎంసీల నీటి వాటాల్ని కేటాయించి మనకు ఎప్పుడు ప్రవాహం వచ్చినప్పుడు అప్పుడు నీళ్లు ఎత్తుకొని మన రిజర్వాయర్లు నింపుకొని తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించే ప్రయత్నంగా kcr గారు చేశారు. అయితే ఒకవేళ ఇదే కనుక జరిగితే తెలంగాణకు దక్కేదే ఉండదు, మళ్ళీ ఇరు రాష్ట్రాలకు వాటాలు ఏర్పడతాయి. అప్పుడు మనకు తెలంగాణకు మిగిలేది ఇరవై ఏడు శాతం మాత్రమే. అప్పుడు మనం వాడుకునే నీళ్లు పర్సెంట్ ఎంత? ఇరవై టీఎంసీలు, పదిహేను టీఎంసీలు, పద్దెనిమిది టీఎంసీలు. అంటే మళ్ళీ నీళ్ళ కోసం మన ఇష్టం వచ్చినప్పుడు ఎత్తుకుని ఉండ, అక్కడ కేంద్రం చెప్పినట్టే వినాల, కేంద్రం చెప్పినప్పుడే ఎత్తుకోవాలి. గా తీరుగా మనకు భంగం వాటిల్లుతుంది. ఇక ఎగువన ఎత్తిపోసుకోలేము. మేడిగడ్డకు బదులు ఇచ్చంపల్లి ఎత్తు పెంచి అక్కడ నుంచి గోదావరి జలాలు తెలంగాణ వినియోగించుకునే అవకాశం ఉంటుందని ఎన్డబ్ల్యూడిఏ కొత్త వాదన ఎత్తుకున్నది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం సైతం వంత పాడుతున్నది. వినడానికి ఇది బాగానే ఉన్నా ఆచరణలో మాత్రము కష్టసాధ్యమని ఇంజనీర్లు చెప్తున్నారు. అది అంత హైట్లో కట్టాలి అంటే అంత హైట్లో కట్టాలి, మళ్ళీ దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలు తీసుకోవాలని చూశారు కదా, గ్రామాలు, ప్రజలు, భూములు. మళ్ళీ అది ఒకవేళ ఫెయిల్ అయితే మొత్తం కొన్ని వేల కోట్లకు ఆగమైపోద్ది. ఇంకొకటి ఇటు మేడిగడ్డ కూడా పడవ బట్టే ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక దిగువ వాడుకోలేం. ఇక చూసుకోండి, ఇచ్చంపల్లి దిగువ దుమ్ముగూడెం వరకు గోదావరి జలాలను సైతం తెలంగాణ పూర్తి స్థాయిలో వినియోగించుకోలేని దుస్థితి నెలకొంటుంది. ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చంపల్లి దిగువన దేవాదుల కోసం ముప్పై ఎనిమిది టీఎంసీలు, సమ్మక్క సాగర్ బరాజు నుంచి నలభై ఏడు టీఎంసీలు, ప్రస్తుతం నిర్మిస్తున్న సీతమ్మ సాగర్ నుంచి అరవై ఏడు టీఎంసీలు, మోడికుంట వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు, ఇలా మొత్తం నూట యాభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల గోదావరి జలాలను తెలంగాణ వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు ఎగువన ఉన్న ఇచ్చంపల్లి నుంచి నీరు విడుదల కావాల్సి ఉంటుంది. జీసీ లింక్ ప్రాజెక్టు కేంద్రం పరిధిలో ఉంటుంది కాబట్టి కేంద్రం అనుమతిస్తే ఇచ్చంపల్లి నుంచి దిగువకు జలాలు వస్తాయి. ప్రతి చుక్కకు కేంద్రం ఎదుట తెలంగాణ మోకరిల్లాల్సిన దుస్థితి నెలకొంటుందని స్పష్టం తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇచ్చంపల్లి ప్రతిపాదనలు మానుకొని మేడిగడ్డను రిపేర్ చేయించే ప్రయత్నాలు చేస్తే మనం ఎవరి కింద వంగాల్సిన అవసరం కూడా మనకు లేదు. అయితే ఈ ఇచ్చంపల్లి దగ్గర ఒకవేళ బరాజ్ని నిర్మిస్తే, చెప్పాను కదా, ఇప్పుడు ఏ విధంగా అయితే వివరణ ఇచ్చానో ఆ తీరుగానే మనం సుక్క నీరు వాడుకోవాలన్నా మళ్ళీ కేంద్రం దగ్గర మోకరిల్లాల్సి వస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం మేడిగడ్డను రిపేర్ చేసుకుంటే, ఇప్పుడు రిపేర్ చేసుకుంటే ఇదే విధంగా కాళేశ్వరం మీద కమిషన్ లేసుడు, ఇదే విధంగా kcrని పది మందిలో గుంజుడు, ఇదే kcr విషయాన్ని కోర్టులో గుంజుడు, ఇలాంటి ఇవన్నీ చేసి చిల్లర వ్యవహారాలు సృష్టించడం వల్ల కేంద్రం అనేది ఈ విధంగా నీళ్లు అందించాలని ప్రతి రాష్ట్రాలతోటి ఇలా ఈ విధమైన ఒప్పందాలు ఏర్పరచుకొని కేంద్రమే ఒక ప్రాజెక్టును చే చేపట్టి మేడిగడ్డను మించిన హైట్ల అది నిర్మించే ప్రయత్నాలు చేస్తే అక్కడ కాళేశ్వరం పూర్తి స్థాయిలో నేలమట్టమై మునిగిపోతుంది. అక్కడ గతంలో మనం అనుకున్నట్టు అక్కడ అడవి, కాళేశ్వరం, మేడిగడ్డ ఉండేది అని మనం అట్లా చదువుకోవాల్సి వస్తుంది. మొత్తం అన్నీ మునిగిపోతాయి. దానివల్ల తెలంగాణకి ఒక వన్ పర్సెంట్ కూడా లాభం లేదు, వన్ పర్సెంట్ కూడా లాభం లేదు. అయితే ఈ మేడిగడ్డ రిపేర్ తొందరగా చేస్తే ఈ ఇచ్చంపల్లి యొక్క పనులు అనేది ఆగిపోతాయి. ఇక్కడ మేడిగడ్డ ఖరాబ్ అయిందనే పేరు పెట్టగానే ఈ యొక్క ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి రావడంతో ఇరు రాష్ట్రాల ఒప్పందాలతోటి మేడిగడ్డ పైన ఈరోజు కుట్రను పన్నుకోవడం వల్ల రేవంత్ రెడ్డి కూడా హస్తం కలుపుకున్నాడు. అందుకనే మేడిగడ్డను ఖతం చేయాలనే ఆయన డేంజర్ ఆటలు ఆడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. డేంజర్ ఆటలు ఆడుతూ ఉన్నాడు. ఎన్ని రోజులుగా kcr గారు ఏవైతే ప్రవాహం ఎక్కువ అయినప్పుడు గోదావరి నీళ్లు కృష్ణా నదులు కింద వెళ్ళిపోతూ ఉంటే దాన్ని ఆయకట్టుగా మేడిగడ్డ నిర్మిస్తే నీళ్ళను ఆపి మనం ఎప్పుడంటే అప్పుడు ఎత్తి పోసుకున్నాం. ఎప్పుడంటే ఎప్పుడు ఎత్తి పోసుకున్న యాసంగి ఎండాకాలంలో కూడా ఎత్తి పోసుకొని చెరువులు నింపుకొని రెడీగా ఉంచుకునేది. అయితే ఇప్పుడు అట్లా ఉండదు. ఇచ్చంపల్లి దగ్గర ఒకవేళ ప్రాజెక్టు షురు అయిందనుకో, అది గ్రాంట్ అయిపోయిందనుకో, కట్టుడు ఖాయమైందనుకో, ఇప్పుడు ఈ మేడిగడ్డ కథ ఇక వదిలేయాలి. వెనకట ఉండేది అనేది ఒకటే చదువుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చంపల్లి ఓకే అయితే సుక్క నీరు కావాలన్నా మనకి ఇష్టం వచ్చినప్పుడు ఎత్తుకోవాల్సి ఉండదు. ఇరు రాష్ట్రాల ఒప్పందాలు లెక్కనే పొత్తుల సంసారం అవుతుంది. వాళ్ళు చెప్పినట్టే ఈనాల సుక్క నీరు కావాలంటే కేంద్రం కాళ్ళ దగ్గర పోయి మోకరిల్లితే తప్ప తెలంగాణ రాష్ట్రానికి సుక్క నీరు కూడా రాదు. ఈ యొక్క కుట్ర రేవంత్ రెడ్డి దగ్గరుండి మరి చేయడము ఇది దురదృష్టము. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇలాంటోని ఎన్నుకోవడము జీవితంలో చేయరాని తప్పు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకోవడం. ఈరోజు మేడిగడ్డను ఖతం చేయడానికి, మేడిగడ్డను పడవ పెట్టడానికి, ఈరోజు సుక్క నీరు కావాలన్నా ఒకరి కింద కాళ్ళ దగ్గర మోకరిల్లడానికి రేవంత్ రెడ్డి పూర్తి గ్రాంటెడ్ తోటి ఇచ్చంపల్లి దగ్గర ప్రాజెక్ట్ కట్టేలా కసరత్తుల్లో ఏమో స్పీడ్ అయిపోతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఈ వీడియోని పది మంది వరకు షేర్ చేయండి. ఇచ్చంపల్లి ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఏం అన్యాయం జరుగుతూ ఉంది, ఇచ్చంపల్లి దగ్గర మేడి బరాజుని కడితే మనకేం నష్టము, ఎవరికేం లాభం అనేది పూర్తి స్థాయిలో పది మందికి తెలిసే విధంగా ప్రయత్నాలు చేయండి. kcr గారు ఇవన్నీ ఆలోచించి ఇలాంటి ఎన్నో కుట్రలు జరుగుతాయి, ఇలాంటి ఎవరెవరో వచ్చి ఆ గోదావరి జలాలు నీళ్ళు ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని kcr గారు తెలివితోటే కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ నిర్మించాడు. అంత గొప్ప మైండ్ ఉన్న నాయకుడు ఆయన. ఏమో మన ఒక లెక్కన చూసుకుంటే భవిష్యవాణి చెప్పే కాలబ్రహ్మంలాగా ఆయన యాజ్ it ఈజ్గా kcr గారు ముందస్తుగానే ఆలోచించి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డను కట్టి చాలా మంచి పని చేశాడు. దాని ద్వారా తెలంగాణ రాష్ట్రానికి పుష్కలమైన నీళ్లు గుర్తొచ్చినప్పుడల్లా ఎత్తుకోవాలా, చెరువులు నింపుకోవాలా, పొలాలు పారించుకోవాలా, రైతులు రాజు కావాలనేది kcr గారి లక్ష్యం. ఇప్పుడు రేవంత్ రెడ్డిది మేడిగడ్డని ఖతం చేయాలా, మనకు నీళ్లు కావాలంటే మళ్ళీ కేంద్రం వాళ్ళ దగ్గర పోయి మోకరిల్లారా, ఇదే ప్రయత్నాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన మార్పు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. వీలైనంత వరకు ఈ వీడియోని పది మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.